Good evening to everybody. మా మన హాస్టల్కు వీకోట లయన్స్ క్లబ్ గారు ప్రజెంట్ లయన్స్ క్లబ్కి చైర్మన్గా ఉంటున్నారు. సార్ గారు ఆయనకు రేపు బర్త్డే, రేపు పుట్టినరోజు.
వాళ్ళ వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్
ఆ? మేడంకి, సారీ, బేగం గారు, మేడం గారు డాక్టర్ ఇక్కడ ఏకే హాస్పిటల్లో కాజీపేటలో ఉంటారు.
వాళ్ళ వైఫ్ సుల్తానా సుల్తానా స్వామి రండి.
మేడం గారికి పుట్టినరోజు సందర్భంగా వారు ఏదో ఒకటి చేయాలనుకున్నారు. ఇప్పుడు మీకు అత్యవసరమైన, మీకు నిజంగా కూడా అవసరము. ఏ, చలి ఎక్కువగా ఉంది, ఒక వన్ మంత్గానే చలి ఎక్కువగా ఉంది. ఈ సందర్భంగా మీకు అందరికీ కంఫర్ట్గా ఉండాలా, మీ ఆరోగ్యంగా ఉండాలనే గొప్ప ఉద్దేశంతో ఆ, క్లబ్ తరఫున ఆయన ఆ, బెడ్షీట్లు మన అందరికీ ఇస్తున్నారు. కాబట్టి సార్ గారికి సాదరంగా స్వాగతము. అదేవిధంగా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ఆ, మా ఉపాధ్యాయుల తరపున, హాస్టల్ తరపున స్వాగతం, సుస్వాగతం.
ఇదివరకే లయన్స్ క్లబ్ యొక్క కార్యక్రమాల్లో భాగంగా డాక్టర్ బాల్ గురునాథ్ గారు మీ అందరి అవసర నిమిత్తం మీకు ఇంతకుముందు కూడా లయన్స్ క్లబ్ తరపున ఒక సహాయ కార్యక్రమాన్ని అనేది నిర్వహించడం జరిగింది. కాబట్టి లయన్స్ క్లబ్ అనేది మీకు అందరికి కూడా ఇదివరకే తెలుసు. తెలుసునా తెలీదా? దానిలో భాగంగా డాక్టర్ ఏకే తమీం ఖాన్ గారు ఈ సంవత్సరం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఈ యొక్క వీకోట లయన్స్ క్లబ్లో నిర్వహి ఉన్నారు. వారి సతీమణి డాక్టర్ ఫరీదా బేగం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారి సొంత నిధులతో ఈ యొక్క హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థినులకు ఈ యొక్క బెడ్షీట్ సదుపాయాన్ని అందించాలని చెప్పి ఒక సదుద్దేశంతో మీ అందరికి కూడా ఈ చలికాలంలో మన ఎంఈఓ సార్ చెప్పినట్లు ఉపయోగపడే విధంగా ఉండాలి అని చెప్పి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్తే మేడం. మేడం, మీ హాస్టల్లో ఉన్నాం మేడం. అవును మేడం. అవును మేడం, ఓకే మేడం. అదే పిల్లలకి బ్లాంకెట్స్ లయన్స్ క్లబ్ ద్వారా. అవును మేడం.
మీరందరూ కూడా వారి యొక్క సతీమణిని, వారి కుటుంబాన్ని, వారందరినీ కూడా పిల్లల యొక్క వాక్కు, పిల్లల యొక్క మనసు దైవ దైవం ఆశీర్వాదంతో సమానమైనది కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతో వాళ్ళని ఆశీర్వదించాలని, మున్ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మా లయన్స్ క్లబ్ తరపున, ఇతర పెద్దల తరపున అందరూ కూడా ఇలాంటి మన విద్యార్థినులకు అందజేసే విధంగా వారికి ఆ యొక్క ఆలోచన అనేది ఇంకా కూడా పెంపొందించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఈ యొక్క ఈ సహాయాన్ని పొంది మీరు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ తరఫున మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాం.
ఓకే మేడం.
అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి లయన్స్ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మున్ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసే విధంగా వాళ్ళంతా సహకారం అందించే విధంగా కూడా లయన్స్ క్లబ్ సభ్యత్వం తరఫున మీరు అందరినీ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం. మీరు ఈ యొక్క అవకాశం అందిపుచ్చుకొని ఇంకా కూడా మీ గ్రామాల్లో అంతా కూడా లయన్స్ క్లబ్ గురించి చెప్పి భవిష్యత్తులో మీరు కూడా ఒక లయన్ మెంబర్గా అయ్యి ఇంకా కూడా ఎంతోమంది దేశంలో ఎన్నో విధాలుగా ఒక అవకాశం కోసం ఎదురు చూసే ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఇతరత్ర కార్యక్రమాల్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు కూడా ఈ సహాయం చేయాలనే ఒక దృక్పథాన్ని ఈ చిన్న మనసులోనే మీరు ఏర్పరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా.
Lions Club president doctor Tamim గారు, అలాగే మిత్రులు ఇందిరేష్ సెక్రటరీ, ఇంకా లయన్స్ క్లబ్ చాలా సీనియర్ మెంబర్లు, మండల విద్యాశాఖ అధికారి, అందరికీ కూడా వందనాలు. విద్యార్థులారా, మీ అందరికీ శుభ సాయంత్రం. Good evening. Okay, so Lions Club అంటే తెలుసా మీకు? తెలియదు సార్ వాళ్ళు చెప్తున్నారు, కానీ మీకు లయన్స్ క్లబ్ అంటే తెలియదు కదా? నిజంగా తెలియదు కదా? ఎస్. సేవా కార్యక్రమం, సర్వీస్ చేయడం కోసం మనకు అంతర్జాతీయ ఇంటర్నేషనల్ లెవెల్లో మేమందరూ కూడా ఈ వీకోట మండలంలో విద్యాశాఖ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఎంఈఓ గారు, నేను, సారు, ఇంకొక సుబ్రహ్మణ్యం సారు, ఇంకా వీళ్ళంతా కూడా కొంతమంది టీచర్లు చాలా మంది ఉన్నారు ఇందులో. అంటే మనం మనిషిగా పుట్టిన ప్రతి మనిషి కూడా పక్కన వాడికి, ఆపదలో ఉన్నవాడికి, అవసరం ఉన్నవాడికి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో హెల్పింగ్ హ్యాండ్ అన్నమాట. అందుకే ఏపీజే ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటారు, మీరందరికీ కూడా చదివి ఉంటారు, "I'm not a handsome guy, but I give my hand those who needs help" అంటాడు. నేను అంత అందచందాలుగా ఉండను, అంత గొప్ప కాదు. వ్యక్తిత్వం అనేది అర్థమవుతుందా? The personality are the అనేది it is not in the face, it is in the heart అంటాడు. వ్యక్తికి స్పందించాలనే హృదయం ఉండటం, ఆ సేవా కార్యకలాపాల్లో మేము కూడా పాల్పంచుకోవటం, మీలాగా హాస్టల్లో పుట్టి మేము కూడా ఈరోజు మా కుటుంబాలు బాగా చల్లగా ఉన్నాయి. ఎంతో మందితో సమాజంలో మేము సాంఘ సాంఘిక జీవనంలో బతుకుతున్నామంటే దానికి కారణం ఇలాంటి హాస్టల్స్, ఇలాంటి గురువులు, చాలా మంది సేవా తత్పరతతో వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వటం, ఒక పుస్తకం కొనివ్వటం, అవసరమైనప్పుడు ఒక మంచి మాట చెప్పడం, దో ఇలాంటి బెడ్షీట్ కానీ ఇవన్నీ కూడా. అందుకే మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లల కోసం, వాళ్ళ భార్య కూడా డాక్టరే, ఆ మేడం గారి గుర్తుగా మీ అందరికీ కూడా వెంట వెంటనే మధ్యాహ్నం పైన పిలిచి, మేము కూడా వేరే వర్క్ ఉంటే కూడా ఇంకా వెంటనే పరిగెత్తి మంచి మన పిల్లలకి కదా ఇస్తున్నారని మేము రావడం జరిగింది. Sir, on behalf of the education department మీకు కృతజ్ఞతలు. మీ భార్యకు, మీ పిల్లలు, మీ కుటుంబం అంతా కూడా భవిష్యత్తులో బాగా జరిగి ఇలాంటి స- సంక్షేమ కార్యక్రమాలు.
మన ఆ క్లబ్ యాక్టివిటీలో ఆ సార్ అన్నారు ఇందాక కూడా, తుకారాం సారు, ఎంఈఓ గారు కూడా, అది ఎక్కడ వెళ్ళినప్పుడు మేము దాంట్లో కొంత మెంబర్ ఉన్నాం. ఈ ఎప్పుడైనా సైక్లోన్ వచ్చినా, ఎలాంటి పేదరికమైనటువంటి సమస్యలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఇక్కడ టీం ఉంది. ఆ టీంలో సుమారు ఒక ఎనభై మంది దాకా టీం ఉన్నాం మేము. మేము అంత యాక్టివ్గా లేకపోవచ్చు, కానీ చాలా మంది అన్నవాళ్ళు, మిత్రులు సంఘంలో ఆ లయన్స్ క్లబ్ మెంబర్స్ అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ తమీం గారితో పాటు లయన్ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ సేవా కార్యక్రమంలో కూడా మీరు గొప్పగా ఎదిగి వాటిని ఉపయోగించుకొని మీరు కూడా రేపు ఎవరైనా మన నీడీ పీపుల్కి చేయూత సహాయం చేస్తారని కోరుతాను.
మేము కూడా డిగ్రీ చదువు కూడా బీసీ హాస్టల్ చదువుకొని వచ్చినామండి. రెండోది, ఒక విద్యావంతుడు లయన్స్ క్లబ్ చైర్మన్ కావడం, ప్రెసిడెంట్ కావడం, వాళ్ళ మిస్సెస్ డాక్టర్ కావడం, విద్య వి- విలువ తెలుసు కాబట్టి ఈ సేవా కార్యక్రమం ముందు వచ్చిన దానికి ముఖ్యంగా వారికి, వారి సతీమణికి మా లయన్స్ క్లబ్ తరఫున, మీ తరఫున కూడా ఒకసారి విషెస్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండోది, మనం ఎక్కడ పుట్టాము అనేది మన చేతుల్లో లేదు, ఏ కులంలో పుట్టాము మన చేతుల్లో లేదు. ఉన్నటువంటి ఇలాంటి అవకాశాలని, ఇలాంటి మేధావుల యొక్క తెలివిని ఉపయోగించుకొని బుక్స్ కూడా రాశారు సార్, చాలా గ్రేట్. ఎందుకంటే మన వీకోటలో మన ప్రాంతవాసి కాబట్టి మనం చదువుకునే బుక్ మెటీరియల్ తయారు చేయడం అనేది గ్రేట్ కాబట్టి congrats sir.
Thank you.
So మీరు కూడా అలాంటి వాళ్ళు, మీలో అలాంటి మేధావులు చాలా మంది ఉంటారు. మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని, ఇప్పుడు అబ్దుల్ కలాం సార్ గురించి చిన్న విషయం చెప్పాడు, ఆ విధంగా ఆయన కూడా మనలాగా చిన్న స్థాయి నుండి దేశాన్ని అయ్యాడు. మీలో కూడా అలా తయారు కావచ్చు. అలా తయారైన తర్వాత మీ యొక్క తెలివిని, మీ టయాన్ని, మీ యొక్క ఆదాయాన్ని కొంత భాగాన్ని ఈ సమాజానికి వినియోగిస్తారని ఆశిస్తూ మీకు అందరికీ నా యొక్క శుభాశీస్సులు.
సార్ వాళ్ళు చెప్పారు, లయన్స్ క్లబ్ గురించి సార్ వాళ్ళు చెప్పారు. ఇంకోసారి మనం ఎలా ఉండాలి, మనం ఎలా మన బ్రతుకుల్ని మార్చుకోవాలి అనేసి చెప్పారు. నా వంతు సహాయంగా ఏదో ఒక ఆలోచనతోటి, లేదు పాపం పిల్లోళ్ళు చలి ఎక్కువగా ఉంది అనేసి బ్లాంకెట్స్ ఇద్దామనేసి వచ్చాను. ప్లస్ ఇంకొకటి, ఇదంతా లేడీసే ఉంటారు. ప్లస్ లేడీస్లో ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా నా మిస్సెస్ ఉంటుంది కాబట్టి హాస్పిటల్లో హాస్టల్ వార్డెన్ కూడా నేను చెప్తాను, మా హాస్పిటల్కి ఈ హాస్టల్ తరపు నుంచి వస్తే కన్సల్టేషన్ లేకుండా మీకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా కేకే హాస్పిటల్ నేను వార్డెన్ గారికి డీటెయిల్స్ ఏమన్నా చెప్పేసి పోతాను. ఇన్ కేస్ ఏమన్నా ఉంటే కూడా వచ్చి చూపించుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి, హాస్టల్లో ఉన్నారు మీరు, ఇక్కడంతా వచ్చింది దేనికమ్మా మీరంతా కదా? ఇంట్లో ఉంటే పరిస్థితులు బాగుండవు, ఇక్కడైతే ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది, మీరు ఒకరిని చూసి ఇంకొకరు వాళ్ళకంటే బాగా చదవాలా అనేసి ఒక ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది కాబట్టి సరేనా. ఏ లోపాలు అవి ఇవి ఉంటే కూడా మా లయన్స్ క్లబ్ తరఫున చేసేదానికి ప్రయత్నిస్తాము ఫ్యూచర్లో. ప్లస్ ఇంకొకటి, మీరంతా కూడా భవిష్యత్తులో మంచి పొజిషన్కి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా
మన చేసుకున్నానని నేను ఏదో మామూలుగా వచ్చానని కాదు. అయ్యే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, నాది ఎంఎస్సి, ఎంబీఏ, బిఎడ్. నేను ఇదే స్కూల్లో విద్యా వాలంటరీగా కూడా రెండు వేల రెండు రెండు వేల మూడులో విద్యా వాలంటరీగా పనిచేసి పిల్లలకి పాఠాలు చెప్పాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈరోజు నేను లయన్స్ క్లబ్ మెంబర్స్ తరఫున ఇక్కడ నిలుచుకున్నాను. ఒకప్పుడు మీలాగే ఇట్లా కూర్చొని ఒక క్విజ్ కాంపిటీషన్ పెడితే.
భగవంతుని మీకు ఆశీర్వాదం.
అట్లా అంటే ఇప్పుడు తీసుకోబడ్డా.
ఓకే ఓకే, నీ ప్లేస్లోకి వెళ్ళిపో.
వెళ్ళిపోతున్నాయి. వెనకాల ముందుకు రా.
తీసుకో తీసుకో.
అట్లా
తీసుకున్నారు వెనక్కి వెళ్ళమ్మా, తీసుకున్నారు వెనక్కి వెళ్ళు.
వచ్చి ముందుకు వచ్చేయండి.
తీసుకున్నారు వెనక్కి వెళ్ళమ్మా. ఎవరు తీసుకోలేదు వాళ్ళు మాత్రం
ఇదమ్మా అమ్మాయి.
తీసుకోమ్మా.
పై వస్తానా
Very good, thank you మా.
సార్, మా పేద పిల్లల కోసం మీరు ముద్దరపడి ఈ అవకాశము పిల్లలకి సహాయం చేయడానికి మరొకసారి కూడా లయన్స్ క్లబ్ తరఫున మీకు కృతజ్ఞతలు సార్.
Thank you.